సార్వత్రిక ఎన్నికలలో భాగంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గెలుపు కోసం వారి సతీమణి శచీదేవి ఒంగోలు నగరంలో పలు డివిజన్లలో సుడిగాలి ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సత్య న్యూస్తో ముఖాముఖి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలే వైఎస్ఆర్సీపీని గెలిపిస్తాయని, ఒంగోలు నగరంలో బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆయన విజయానికి దోహదపడతాయని శచీదేవి అన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారన్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. ఒంగోలు నియోజకవర్గంలో బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రతి గడపకు అందుతున్నాయని, అందుకోసమే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, ఒంగోలు ఎమ్మెల్యేగా బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపిస్తారన్న ధీమా వ్యక్తం చేశారు. గెలిచిన 9 నెలల్లో ఇటీవల అందజేసిన ఇళ్ల స్థలాల్లో ఇళ్ల నిర్మాణం పూర్తి చేస్తారన్నారు. 24వ డివిజన్లో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ బేతంశెట్టి శైలజ, హరిబాబు, వైఎస్ఆర్సీపీ డివిజన్ అధ్యక్షులు సత్యనారాయణ, తమ్మినేని మాధవి, సువర్ణ, రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
మేడం మేడం కొంచెం వెనక్కి మేడం, ఒక ఆగిపో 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 ఆగి ఆగిపో. దిలీపన్న
మన డివిజన్లో పట్టాలు ఇప్పించాం, కూడా కట్టిస్తాడు వాసన్న. తప్పకుండా ఫ్యాన్.
చూస్తున్నా. బొకే ఇచ్చే కవర్ తీసి ఆ ఇద్దరు ఇటు తిరగండి. నువ్వు కూడా కొంచెం వెనక్కి వెళ్ళాను విజయన. అటెల్లు అటెల్లు అన్నా. అమ్మా ఇదిగో ఇక్కడ ఉన్నా. కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
తప్పకుండా వేయాలి. ఆశా వర్కర్ అనురాధ మంది
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నియోజకవర్గ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి విజయం కోసం, అంటే ప్రతి పురుషుడి వెనక విజయం వెనక స్త్రీ ఉంటున్నది అనేది మనందరికీ తెలిసిందే. ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి విజయం కోసం వారి సతీమణి శచీదేవి గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. వారితో పాటు వారి కోడలు కూడా కావ్య గారు కూడా వారు విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు.
ఎండలైనా కూడా మాకు తిరుగుతామంటే ప్రజల మమ్మల్ని రిసీవ్ చేసుకునే చూసి మాకు ఉత్సాహంగా ఉంటుంది. బాగా అంటే అభివృద్ధి జరిగింది. ఇప్పుడు ఈ ఏకలవ్య నగర్లో తిరుగుతున్నాం ఈరోజు. ఇక్కడ వాళ్ళు అడిగారు అప్పుడు ఆర్చ్ ఏదో కావాలని, అది రెడీ అయిపోయింది, అది ఓపెనింగ్ కూడా అయిపోయింది.
చేసాం, ఓపెనింగ్ అయిపోయింది.
ఇంక 24వ డివిజన్లో షాదీఖానా ఒకటి 4 కోట్లు పెట్టి, నాడు నేడు స్కూల్స్, వాళ్ళందరూ కలిసి వచ్చినా జగన్ ఒక్కడే అయినా కానీ జగన్ని గెలిపిస్తున్నారు జనాలు. జగన్ పెట్టిన పథకాలు అందరికీ ప్రతి ఇంటికి అందుతున్నాయి. వాళ్ళ ఉత్సాహంగా మేము వెళ్ళినప్పుడు వాళ్ళు అన్నీ చెప్తున్నారు, మాకు అన్నీ వస్తున్నాయి, జగన్ అన్నే వస్తాడు, మీకే ఓటేస్తామని చెప్తున్నారు. కాబట్టి ఎంతమంది కలిసి వచ్చినా జగన్ ఒక్కడైనా తప్పకుండా గెలుస్తున్నాడు. అది వాళ్ళ విఘ్నత, అది ఇది ఎవరు అట్లా చేయరు. ఓటు హక్కు అందరికీ ఉంటుంది, మనం అడిగే హక్కు కూడా ఉంటుంది. వెళ్ళినప్పుడు వాళ్ళు అట్లా బిహేవ్ చేయటం చాలా బాధ అనిపించింది, అసభ్యమైన పదజాలాలతో మాట్లాడి.
ఫస్ట్ మా షాదీఖానా 4,25,00,000 పెట్టి అది షాదీఖానాని తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు సగం చేసి తూతూ మంత్రంగా చేసి వదిలేశారు. అది మనం వచ్చిన తర్వాత 24వ డివిజన్ కార్పొరేట్ అయిన తర్వాత మన వాసన్న సహకారంతో దాన్ని 4,25,00,000 పెట్టి ఈరోజు చాలా గొప్పగా కళ్యాణ మండపము చాలా మంచి, చూడటానికి కూడా చాలా అందంగా కూడా కట్టించి వాసన 4 కోట్ల 25 లక్షలు పెట్టి కట్టించి ఈరోజు అక్కడ ఒకళ్ళు ముస్లిమ్స్ ఉచితంగా పెళ్లి చేసుకోవటానికి, అంటే ఏమి డబ్బులు పెట్టకుండా, వాళ్ళు అంతకుముందు బయట ఇళ్ల ముందు పెళ్లి చేసుకుంటానికి చాలా బీదవాళ్ళు అట్లా చేసుకునేవాళ్ళు. ఈరోజు అట్లా కాకుండా అందరూ కూడా ఆ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకొని చాలా ఆనందంగా ఉన్నారు. ఒక పెళ్లి కూడా జరిగింది అక్కడ మొన్న, వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. మాకు వాసన్నకు చెప్పి మాకు ఒక ఏకలమైన ఆర్చి కావాలి, అది మా చిరకాల కోరిక అని వాళ్ళు అది అడిగారు. దాన్ని మన వాసన్న దాన్ని నెరవేర్చారు వాళ్ళ కోరికని.
సో ఇంకా డీబీటీ ద్వారా నేరుగా ప్రజలకి వెళ్ళే కార్యక్రమాలు ఖచ్చితంగా అవన్నీ ఉన్నాయి.
పథకాలు, అన్ని పథకాలు మా వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి అందరికీ అందరూ లబ్ధి పొందున్నారు. ఇక్కడ 20 కోట్ల చిల్లర లబ్ధి పొందున్నారు మా డివిజన్లో. రీసెంట్గా 625 పట్టాలు ఇచ్చున్నాం ఆల్రెడీ కూడా మనము మా డివిజన్ మొత్తం మీద. ఇంకా 94 పట్టాలు ఉన్నాయి, అవి కూడా ఈ ఎలక్షన్ ఇవ్వగానే వాళ్ళకి అవి కూడా వస్తాయి. కాబట్టి మా డివిజన్ చాలా మంచి అభివృద్ధి.
ఒంగోలు కాన్స్టిట్యున్సీ మొత్తం మేము ఏ ఏరియాకి వెళ్ళినా అపూర్వమైన ఆదరణ దొరుకుతుంది. ప్రతి ఇంట్లో వాసనని వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా, మేము ఎప్పుడు వాసన్నకే కదమ్మా ఓటేసేది, 15 ఏళ్ల నుంచి 20 ఏళ్ల నుంచి వాసన్నకే వేస్తున్నాం అని వాళ్ళ ఇంట్లో ఓన్ చేసుకొని మాట్లాడతారు. అది చాలా ఆనందంగా ఉంది. అభివృద్ధి లేదు అన్నది అబద్ధం అండి. ప్రతి ఏరియాలోనూ అభివృద్ధి జరిగింది. ప్రతి చోట సచివాలయాలు, ఇదివరకు ఎంఆర్ఓ ఆఫీసులు సర్టిఫికేట్ల కోసం అయితేనేమి, ఫింక్షన్ల కోసం అయితేనేమి ఎంత ఇబ్బంది పడేవాళ్ళు మనకు తెలుసు. ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు ప్రతిదీ, ఏది కావాలన్నా కూడా. ఈవెన్ ఓటు తోటి సహా ఇంతకుముందు మనం వెళ్ళి అప్లై చేసుకునేవాళ్ళం, ఇప్పుడు వాళ్ళే వచ్చి రాసుకొని తీసుకొని పోయి మనకు వాట్సాప్లో పెడుతున్నారు. ఇంకా అభివృద్ధి లేనిది ఎక్కడ? ప్రతి చోట కూడా అపూర్వమైన ఆదరణ ఉంది. ఒక బీజేపీ, టీడీపీ, జనసేన కాదండి, ఇంకా 10 పార్టీలు కలిసి వచ్చినా సరే జగనన్న పథకాలు పేదల పట్ల అపూర్వంగా పనిచేస్తున్నాయి. జగనన్న నేను మీ ఇంటికి మంచి జరుగుంటే నా కోటేయండి అని ఛాలెంజ్ చేసి చెప్తున్నారండి. అదే ఇప్పుడు జనం ఫాలో అవుతున్నారు.
ఓకే, ఇప్పుడు
వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి అభివృద్ధి ఏం చేయలేదు. ఎన్ని పార్టీలు ఇంతవరకు ఇంతమంది వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు చేశారు, ఆయన ఏం అభివృద్ధి చేయలేదు. ఆయన చెప్పడానికి కూడా ఏమీ లేదు. మేనిఫెస్టోలో ఎన్నో పెట్టాడు, ఒక్కటి కూడా నెరవేర్చలేదు. జగనన్న మేనిఫెస్టోలో పెట్టిన మొత్తం ప్రతి ఒక్క ఇంటికి పథకాలు వెళ్ళినాయి కాబట్టే నేను మంచి చేసి ఉంటే నాకు ఓటేయండి అని ఆయన అడుగుతున్నారు ధైర్యంగా.
జనాలకు అర్థమవుతుంది కదండి, వీళ్ళు ఆఖరి నిమిషంలో ఓట్ల కోసం ఏదైనా చెప్తున్నారు, అది అమలు పరచటం లేదని అర్థమవుతుంది వాళ్ళకి. జగన్
చివరిగా మీరేం ఒంగోలు ప్రజానికానికి మీరేం విజ్ఞప్తి చేస్తారు?
అందరూ వాసన్నకి ఫ్యాన్ గుర్తు కోట్లేసి తప్పకుండా గెలిపించాలని కోరుకుంటున్నాను. అభివృద్ధి చూసి వాసన వస్తే మళ్ళీ ఇప్పుడు ఇళ్ళ పట్టాలు ఇచ్చారు, అవన్నీ కూడా ఇల్లు కట్టిస్తారు, తప్పకుండా వాళ్ళు కూడా అది వాసన చేస్తాడని నమ్మకంతో ఓట్లేస్తారని అనుకుంటున్నాను.
పథకాలు ప్రజలందరి ఇళ్లలో లబ్ధి పొంది ఉండారు డిపిడి ద్వారా. ఎట్లయినా సరే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని లేకపోతే రేపు పొద్దున పట్టాలు కూడా వచ్చే అవకాశం లేదు అనేది అంటున్నారు. ఆయన వస్తేనే దాదాపు 25,000 మందికి పైగా పట్టాలు పంచడం జరిగింది. ఆ పట్టాలు సాకారం కావాలంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించుకోవాలని వారి సతీమణి శచీదేవి గారు అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ వివేక్తో శరత్, శ్రీ సత్య న్యూస్ ఒంగోలు.